సకల శుభాలను ఇచ్చేవాడు సర్వేశ్వరుడు, అందరి కోరికలు తీర్చేది ఆ మహాదేవి. కామేశ్వరంలో ఘనంగా శివ పార్వతుల కళ్యాణ మహోత్సవం, రామేశ్వరంలో అమ్మ నాన్నల జ్ఞాపకార్థంగా కళ్యాణ మండపం నిర్మాణం మాజీ జెడ్పీటీసీ సాయికృష్ణ సేవలకు అభినందన. శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి హాజరైన ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సకల శుభాలను ఇచ్చేవాడు ఆ సర్వేశ్వరుడు. అలాంటి దేవ దేవుని మరియు మహాదేవి అమ్మవారి శివ పార్వతుల కళ్యాణోత్సవంలో పాల్గొనడం అదృష్టదాయకమని ఎమ్మెల్యే శంకర్ అన్నారు. ఇదే నెల రానున్న మహాశివరాత్రి సందర్భాన్ని పురస్కరించుకొని షాద్నగర్ నియోజకవర్గానికి తలమానికమైన తెలంగాణలోని ప్రసిద్ధి చెందిన రామేశ్వరం రామలింగేశ్వర స్వామి దేవాలయం నందు కన్నుల పండుగగా జరిగిన శివ పార్వతుల కళ్యాణ మహోత్సవంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మాజీ జెడ్పీటీసీ సాయికృష్ణ తన అమ్మ నాన్నల జ్ఞాపకార్థంగా కళ్యాణ మండపం నిర్మించడం పట్ల సాయికృష్ణను అభినందించారు.
విద్యా ఉద్యోగ వ్యాపారాభివృద్ధిరస్తు. శ్రీపార్వతి రాధారామలింగేశ్వర స్వామి సన్నిధానేన కళ్యాణ మహోత్సవేన అభిషేకం కరిష్యామి. ఆ భగవంతుని మనస్ఫూర్తిగా మీ మనసున్న కోరికలు వినోధారాసదే దీర్ఘమాయోః రుద్రాయ ఓం నం ఉభ్యాముదతే నమః.
ఓం నమో భగవతే రుద్రాయ.
యా దైష శివతమా శివం బభూవ దేవోః శివాశరవ్యాయాత పదయా నో రుద్రమృడయా యా తే రుద్ర శివా ఘోర పాపకాశిని తయా సర్వాశంతమయా గిరిశంతాభిషాకశి యామిషం గిరిశంతహస్తే వక్షస్తవే స్వరాంతో అద్య.
యా తే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని తయా నస్తనువా శంతమయా
దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణి సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం.
ఈశ్వరేకం సర్వభూతానాం
ఓం లక్ష్మీంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా.
త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద.
శేఖరు, చైర్మన్ తో కొబ్బరికాయ కొట్టించు, మన మంచిగా చూసుకో చైర్మన్ నువ్వు. కృష్ణ.
ఓం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువమేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో సుప్రతిష్ఠితమస్తు.
పిలిచిన వెంబడే మన ప్రియతమ నాయకులు మన జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు వచ్చినందుకు మరి నా తరపున మా ఫ్యామిలీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను. మరి వాళ్ళ జడ్చర్ల కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ కాన్స్టిట్యూన్సీలో బాలనగర్ మండలం పెద్ద మండలు, ఆ విలేజ్లు ఎక్కువ రామేశ్వరం దేవాలయానికి వస్తుంటారు, షాద్నగర్ చుట్టుముట్టు కూడా దేవాలయానికి వస్తారు. ఇక్కడ భక్తులకు చాలా ఇబ్బంది కొన్ని ఇబ్బందులు లేకుండా ఒక భగవంతుడు నాకు మరి ఒక ఏదంటే ఒకటి కట్టాలనే సంకల్పం కల్పి చేసేందుకు అమ్మ నాన్న పేరు జ్ఞాపకంతో పెళ్లిళ్ళు చేసుకోవడానికి కానీ వ్రతాలు చేసుకోవడానికి కానీ వచ్చి మరి సౌకర్యాలు అంటే వచ్చి ఉండడానికి మరి భక్తులకు సౌకర్యం కల్పించేందుకు ఆ భగవంతుడికి ఎమ్మెల్యే గారికి కూడా పేరు పేరు వచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాను. కావున ఈ కార్యక్రమం
ఈ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. రామేశ్వరం మోతీ గణపతి మోతి గణపతి గంగాధర్
మరి రామేశ్వరము మరి గంగాధరపల్లి రోడ్ అయితే ఇక్కడికి వెళ్ళి మరి షాద్నగర్ ఎమ్మెల్యే డబల్ రోడ్ చేస్తున్నారు ఈ రామేశ్వరం కాడికి. ఇక్కడికి వెళ్ళి మా ఉరితాల కొరకు నవాపేట వరకు మరి చాలా మంచి సౌకర్యం అవుతుంది, అందుబాటు దగ్గర అవుతుంది.
ఇక్కడ నుంచి మోతి గణపతి మోతి గణపతి.
మాకు టోల్ గేట్ రాకుండా అందుబాటులో నవాపేట మండలం కానీ మా ఉరితాలు సూరారం ఈ విలేజ్ మరి మొన్ననే రోడ్ చూస్తే ఈ గంగాధరపల్లి కాడికి వెళ్ళి మోదీగారికి వెళ్ళి ఊళ్ళో అయితే డబల్ రోడ్ లాగా కనిపిస్తుంది, జబర్దస్త్ కనిపిస్తుంది. ఏ మరి ఇంకా ఎమ్మెల్యే గారు మా జడ్చర్ల ఎమ్మెల్యే గారు ఈ రోడ్డు గంగాధరపల్లి నుంచి రామేశ్వరం కూడా రోడ్డు వేయాలని కోరుకుంటున్నాను. సంతోషమైన రోజు, ఎందుకంటే అన్న ఎమ్మెల్యే సాబ్ చెప్పినట్టు మరి కష్టపడి పైకి వచ్చినాం. ఒక మామూలు కుటుంబంలో జన్మించి మరి కాలేజ్ చేసినప్పుడు కూడా పేపర్ వేసి మరి మేము చదువుకొని మరి ఈ స్థాయికి వచ్చినాం. మరి మేము చిన్నప్పుడు ఈ రామేశ్వరం వచ్చేది, రామేశ్వరం వస్తుంటే పండుకోనికి మేము కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డాం. సరే వీడికెళ్ళి కూడా షాద్నగర్ రోడ్ నడిచి వస్తుంది మా ఊరికి వెళ్ళి ఈరన్నపల్లి మాది బాలనారు మండలం. మరి అక్కడికి వెళ్ళి వచ్చి మరి ఇక్కడ పోయి రొట్టె తిని సర్ది తీసుకొని తిని మళ్ళీ షాద్నగర్ ఒక ఆలోచన భగవంతుడి కృపతో ఆలోచన వచ్చింది. ఒకటి ఇక్కడ మంచి లెవెల్కి వచ్చినాం, మనం ఉన్న దాంట్లో కూడా ఇంత ఖర్చు పెట్టాలి, మరి పది మందికి ఉపయోగపడాలి. ఈ రామేశ్వరం అన్న చెప్పినట్టు ఎమ్మెల్యే సార్ చెప్పినట్టు దక్షిణ కాశీ నుంచి ఇక్కడ పెద్ద రామేశ్వరం పెద్ద దేవాలయం. మరి మా మండలపు మరి షాద్నగర్ కూడా మనకంతా చుట్టుముట్టు విలేజ్ లో అందరూ మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి మరి అందరూ వస్తుంటారు. వాళ్ళకి సౌకర్యార్థం మ్యారేజ్లు కానీ మరి రథాలు కానీ మరి ఉండడానికి మరి వసతి కల్పించాం. మరి అది కూడా నాకు ఒక అమ్మ నాన్న జ్ఞాపకార్థము మరి ఉండాలనే ఉద్దేశంతో ఎప్పటికీ మనం ఎంత సంపాదించినా ముఖ్యం కాదు, మనం చేసే సేవ ఏది ముఖ్యమనే ఉద్దేశంతో మరి శంకరనాథులకు ఆదర్శంగా కొంతమంది ఆదర్శంగా తీసుకొని ఈ కార్యక్రమం చేసాం. మరి ఈ రోజు మరి అన్న
వారికి పండుకునే వసతి, కార్యక్రమాలు చేసుకునే వసతి కల్పించడం అంటే ఇది ఆషామాషి కాదు. జీవితంలో ఎవరమైనా సమాజానికి ఉపయోగపడే చేయాలి, సమాజాన్ని దోసుకోవద్దు, సమాజానికి ఉపయోగపడే పని చేయాలి. కాబట్టి ఇలా చాలా గొప్ప విషయం. ఈరోజు మరి ఒక మంచి సత్రం ఏర్పాటు చేసుకొని ఈ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసి భక్తులకు అందుబాటులో ఉంచుతున్న వారికి, వారి కుటుంబానికి ఆ భగవంతుడు వారు ఏ విధంగా అయితే కష్టపడి పైకొచ్చిండో వాళ్ళ కుటుంబానికి ఎలాంటి ఆటంకాలు జరగకుండా, ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని ఇటువంటి కుటుంబానికి ఆ భగవంతుడు చల్లగా, ఆ రామలింగేశ్వర స్వామి చల్లగా ఆశీర్వాదం ఇవ్వాలి. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయడానికి వారికి అన్ని బాల అన్ని అన్ని అష్టశక్తులను వాళ్ళని ప్రసాదించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఒక గొప్ప దినం కూడా ఈరోజు మన షాద్నగర్ నియోజకవర్గంలోనే కాకుండా దక్షిణ తెలంగాణలో పేరు ప్రతిష్టలు కలిగిన రామలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఎంతో మంది భక్తులు వస్తూ ఉంటారు, పోతా ఉంటారు. కానీ ఇక్కడ కొన్ని అరకొర వసతులు ఉన్నాయి. ప్రభుత్వం కానీ కొంత పాలకులు కానీ పట్టించుకోలేక భక్తులకు తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఇబ్బందులు గుర్తించి ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిన సాయి కృష్ణన్న వారి కుటుంబం, వాళ్ళ తల్లిదండ్రులు భీమయ్య, జంగమ్మ, భీమ్ జంగయ్య, భీమమ్మ, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ మాతృమూర్తులు, వారు ఎన్నో విధాల చిన్నప్పటి సంది మేము కూడా అందరం ఒకే జీవితం అలవర్చుకున్న వాళ్ళం. మా స్థితిగతులు కూడా అంతే, కష్టపడి పైకి వచ్చిన వాళ్ళం. కొందరికి అర్థం కాదు ఆ కష్టంలో ఏముంటుంది అనేది మాకు తెలుసు. కాబట్టి పుట్టుకతోని ధనవంతులు ఉన్నారు, పుట్టుకతోని ఎంతో మంది పేదోళ్ళు ఉన్నారు, అటువంటి జీవితాలు అనుభవించిన వాళ్ళం. కాబట్టి ఇలా భక్తి శ్రద్ధలతోని ఆ రామలింగేశ్వర స్వామి మీద ఉన్న నమ్మకం ఇలా సాయి కృష్ణన్నకు ఇలా బాల్నగర్ మండలంలో వీరన్నపేట ఆ గ్రామంలో పుట్టి పెరిగి ఎన్నో కష్టాలు అనుభవించి దినదినం అంచెలంచెలుగా ఎదుగుతూ సమాజానికి తోడ్పడాలి. ఈ రామలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గర భక్తులు.